ట్రెండింగ్ kalamkari sarees ఇప్పుడైతే మళ్ళీ
మన దాంట్లో ఏందక్కాయ ఇది వెరైటీగా ఉంది సార్, మొత్తం all over.
All over kalamkari చాలా యూనిక్గా ఉన్నాయండి ఈసారి అయితే. అంటే ఈసారి రాజు వెళ్ళిండ్రా మొత్తం స్టాక్ ఈసారి.
వా మొత్తం ఏందక్క గ్యాప్ లేకుండా వచ్చింది చూడండి కలంకారీ ప్రింట్.
ఆహా, దీని ప్రైస్ చెప్పు మనం ఇవన్నీ తర్వాత. తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమేనండి.
అండ్ క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉందండి.
ఒకసారి చూడండి kalamkari print, total digital print వచ్చిందండి. సారీ అయితే చాలా బాగుంది. అండ్ ఇది
అండ్ బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ వచ్చిందండి, కలంకారీ ప్రింట్ రాకుండా.
నా దాంట్లో కూడా ప్లెయిన్ వచ్చిందిరా.
చూడండి, ఇది ఫుల్ హ్యాండ్ అయినా హాఫ్ హ్యాండ్ అయినా చాలా బాగుంటుందండి.
అండ్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, సెల్ఫ్లో ఇది డిజైన్ వచ్చింది ఆల్ ఓవర్. ఇది వచ్చేసి ప్లెయిన్ వచ్చింది చూడండి.
లేకపోతే మన దగ్గర కలంకారీ బ్లౌజెస్ ఉన్నా కానీ పేరప్ చేసుకోవచ్చండి.
ఆయన ఇందాక చూపించిన టూ కలర్స్ వేరు, ఇప్పుడు టూ కలర్స్ వేరండి. చూడండి ఎంత బాగున్నాయో,
అండ్ ఇది వచ్చేసి లైట్ ఎల్లో లాగా ఉంది. ఇది హాఫ్ సారీ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చండి, భలే ఉంది.
బాగుంటది. అండ్ ఇంకొక టూ కలర్స్ చూపిద్దాం రామని. ఇది వచ్చేసి చూడండి క్రీమ్ కలర్స్.
సేమ్ ఉన్నాయి కదా అక్క?
అవును, క్రీమ్ కలర్స్ రెండు.
సో సేమ్ ఉన్నాయండి రెండు క్రీమ్ కలర్స్.
సో ఇవైతే చాలా బాగున్నాయండి sarees అయితే.
అండ్ డైలీ డైలీ మన ఎన్ఆర్ కలెక్షన్లో స్టాక్ అయితే చాలా మంచిగా ఉంటుందండి. అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది.
ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి.
అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని తప్పకుండా ఫాలో అవ్వండి.
Thank you.